అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు టి ప్రకాష్ అధ్యక్షతన రాజమహేంద్రవరం మావో భవన్లో జరిగింది. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైన బూటకపు వ్యవసాయ ప్రణాళికను మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని టాన్యా డిమాండ్ చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన ఏఐకేఎంఎస్ జాతీయ అధ్యక్షురాలు పి టాన్యా మాట్లాడుతూ, కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా అమలు చేస్తుందని, అంబానీ, ఆదానీ వంటి కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలే పరమావధిగా మారాయని విమర్శించారు. కార్మిక రంగం, వ్యవసాయ రంగంలో నేటి వరకు అమలు జరుగుతున్న ముప్పై ఆరు కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వ పథకాలను రద్దు చేసి ఒకే ఒక ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పేరుతో బూటకపు వ్యవసాయ ప్రణాళికను తీసుకురావటం రైతాంగానికి నష్టకరమని, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. ఏఐకేఎంసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యు గనిరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె దోలయ్య, రాష్ట్ర సహాయ కార్యదర్శి బి కూర్మారావు, కోశాధికారి వి చిట్టిబాబు, రాష్ట్ర నాయకుడు కె బాలు, దొర బాలరెడ్డి, ఎన్ పోతరాజు, బాలసుందరం తదితరులు పాల్గొన్నారు.
గిట్టుబాటు ధరలు ఉండాలని. కానీ ఈరోజు ఏ ప్రభుత్వం కూడా రైతాంగానికి గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు. ఈరోజు వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షాల వల్ల ఇంకా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం, మీరు కార్పొరేట్ల పక్షాన కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి లేదా వ్యవసాయ కూలీలకి, కౌలు రైతులకి, కార్మికులకి అవసరమైనటువంటి విధానాలు మీరు అమలు చేయండి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి పైగా ఈరోజు కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులకి కనీసం గుర్తింపు కార్డులు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి పంట నష్టపరిహారం రానటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఈ పథకం కింద వచ్చి ఇరవై వేల రూపాయలు కూడా ఈరోజు మరి కౌలు రైతులకు అందనటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కౌలు రైతులందరూ కూడా తక్షణమే మరి అక్కడ భూస్వామితో కానీ లేదా భూమి కలిగినటువంటి వ్యక్తులతో సంబంధం లేకుండా కార్డులు ఇచ్చి అన్ని విధాలు ఆదుకోవాలని కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా రైతాంగం, కార్మికులు లేదా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పరిష్కరించాలని, వీటన్నిటి మీద కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా మేము రూపొందించాం. ఇప్పటికే ఈ రైతాంగానికి అవసరమైనటువంటి పంటలు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతూ రేపు నవంబర్ ఐదు నుంచి పన్నెండు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఆందోళనకి ఏఐకేఎంఎస్ రాష్ట్ర కార్యవర్గం పిలుపునిస్తా ఉంది.